ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వెండి తెర మీద కెరియర్ స్లో అయిన బ్యూటీస్ అంతా సోషల్ మీడియాలో స్పీడ్ పెంచేస్తున్నారు. అప్పటి వరకు సినిమా అప్డేట్స్ మాత్రమే పోస్ట్ చేస్తూ వచ్చిన భామలు సడన్ గా గ్లామరస్ ఫోటో షూట్స్ తో పాటు వెకేషన్ అప్డేట్స్ ఇస్తూ ఫాలోవర్స్ ని ఎంగేజ్ చేస్తున్నారు. ఆన్లైన్ జోరు అవకాశాలు తెచ్చిపెడుతుందని నమ్మకంతో కష్టపడుతున్నారు.
రత్తాలు రత్తాలు అంటూ మాస్ డాన్స్ తో తెలుగు ఆడియన్స్ ను ఊపేసిన Raai Laxmi సోషల్ మీడియాలో కాంట్రాస్ట్ గా కనిపిస్తున్నారు. అల్ట్రా మోడ్రన్ లుక్ లో, ఫారెన్ బ్యూటీస్ రేంజ్ లో ఆన్లైన్ లో గ్లామర్ షో చేసేస్తున్నారు. ఈ మధ్య సినిమాల్లో పెద్దగా కనిపించకపోయినా సోషల్ మీడియాలో మాత్రం తెగ హల్చల్ చేస్తున్నారు లక్ష్మీ రాయ్. ఎప్పటికప్పుడు వెకేషన్ ఫోటోస్ తో పాటు గ్లామరస్ ఫోటోషూట్ పిక్స్ ను కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటున్నారు. సినిమా అప్డేట్స్ కన్నా ఈ ఫోటోసే ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. గ్లామర్ ట్రెండ్స్ సంగతి పక్కన పెడితే ఆ మధ్య షాకింగ్ న్యూస్ తో ఫ్యాన్స్ ను హర్ట్ చేసిన ఈ బ్యూటీ మళ్లీ సైలెంట్ అయిపోయారు. త్వరలోనే పెళ్లి కబురు చెబుతానంటూ హింట్ ఇచ్చిన Raai Laxmi తర్వాత ఆ ఊసే ఎత్తడం లేదు. 2 ఏళ్లు దాటినా Raai Laxmi పెళ్లి గురించి ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో పెళ్లి ఆలోచన వాయిదా వేశారా అన్న డిస్కషన్ జరుగుతోంది. అయితే ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మాత్రం Raai Laxmi అఫీషియల్ గా రియాక్ట్ అవ్వాల్సిందే.